ఇప్పుడు మొన్న నెల పూజ అంటే నెల అయిపోయలేదు కదా ఇంకా? ఈరోజు నెలనా?
నెల పూజ
ఈ నెలనా? ప్రతి మంగళవారం ఇట్లా జరుగుతుంది. ఈరోజు చాలా రెండో జాతర జరిగినట్టు జరుగుతుంది ఈరోజు.
ప్రతి మంగళవారం ఇట్లే ఇంకా పున్నం వరకు.
కదా?
విత్తనాలు పడే ముందర కొంచెం తగ్గుతుంది.
ఈ తల్లి భక్తి ఉంటేనే కదా ఇలా.
భక్తి లేకపోతే జనం ఎట్లా వస్తారు?
అదే మరి, పెద్దరెల్ల మారెమ్మ అంటే చిన్న గుడి ఉండే అట్లా.
ఇట్లుండే ఫస్ట్.
భక్తులని కోరికలు తీరుస్తున్నందుకే.
తీరుస్తున్న దానికే ఇంకా డెవలప్మెంట్ పెరుగుతూనే ఉన్నది చూడు.
కదా?
కేవలం జనం.
మీరు ఎన్నేళ్ళు చేయబట్టి, ఇప్పుడు ఎన్నేళ్ళు ఇట్లా చేయబట్టి?
మా జేజబ్బలు పోయినారు, మా నాయనలు పోయినారు, ఇప్పుడు మేము వచ్చాం.
ఒక 500 సంవత్సరాలు ఏంటదే?
అక్కడేమో మనకు మతికి లేదు, మా జేజబ్బల కాడ నుంచి మాకు మతికి. మా జేజబ్బలు, మా నాయన.
పూర్వకాలం నుండి.
అప్పుడు ఏమి అన్ని 10 ఇండ్లు ఉన్నాయంట.
ఈడున్న ప్రత్యేకత ఏమి?
ప్రత్యేకత అంటే అమ్మవారి గద్ద రావడం జాతరప్పుడు మాత్రం అంతే.
అదొకటే. ఇప్పుడు ఈ టైంలో రాదా? ఇక్కడ ఇప్పుడు రాదా?
నీలో ఉన్న వాళ్ళకి ఎప్పుడైనా కనపడొస్తుంది.
ఏదో కనపడేటోళ్ళకి కనపడుతుందంట, ఎవరికంటే ఎవరు కనపడదు.
మరి గుడి పూజారులా?
పూజారులు.
ఎస్సీలు కదా? తప్పేం లేదులే. వాళ్ళకి ఆమెకి మీరేలే పూజారులు.
ఆమె మారమ్మ వాళ్ళ పలానా అంతా మాదే.
ఈ గుడి ఏది అంటే?
పెద్దమ్మ.
పెద్దమ్మవ. ఆమెకి లేదా జాతర? ఓన్లీ ఈమెకే.
ఈడ జాతర అంటే ఏం లేదు, ఈడే ఈమె ఒకటే జరిగేది అనమాట.
సరే, సరే, సరే. మీ పేర్లు?
నాగేష్ నా పేరు.
నీ పేరు?
నా పేరు మహేష్.
మహేష్. సరే.